ఇంతకుముందు ఐదేళ్లు బాగుందా?
బాగుంది, బాగుంది.
ఏ విధంగా బాగుంది?
ఏ ఏ విధంగా బాగులేదో మీరు చెప్పండి.
ఏ విధంగా నేను అడుగుతున్నా, ఏ విధంగా బాగుంది?
ఏం ఏ సార్ అంతేనా?
ఏ విధంగా బాగుంది చెప్పండి.
మీరు ఏ విధంగా బాగులేదు చెప్పండి, మేము ఏ విధంగా బాగుందో చెప్తాం.
నాకు తెలీదు, మీ రైతుల గురించి నాకు తెలీదు. ఏ విధంగా బాగాలేదు చెప్పండి, నేను రాస్తా, నేను రాస్తా.
ఏడు స్వామి రైతులు రైతులు రైతులకు ఏడు చేశారు మీ చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఏడు చేశారు చెప్పండి, ఏడు చేశారు?
ఎక్కడో తీసుకెళ్లి నీలాంటి వాళ్ళకి వెలుగునిస్తున్నారు. చాలదా? ప్రతి మనిషి చేయకలా, ప్రతి మనిషి చేయకల్లా, ప్రతి మనిషి చేయకల్లా.
సంవత్సరానికి సంవత్సర సంవత్సరానికి ఒక మారు రైతు రైతుకి రైతు
ఒక మనిషి చేశానని చెప్పి చెప్పండి, ఒక ఒక్క మనిషి చెప్పానని చెప్పి చెప్పండి, ఒక్క మనిషికి చేశాడు అని చెప్పి చెప్పండి. మీ వాళ్ళు
ఇది అయ్యే చేయాలి.
ఈ రోజు కొన్ని కోట్ల మంది ఇంజనీరింగ్ పిల్లలు చదువుకుంటున్నారు.
మాట్లాడబాకండి, మాట్లాడబాకండి. ఆ మెడికల్ కాలేజీలు పోతే ఎట్ట తయారైంది? మెడికల్ కాలేజీలు లేవు.
అదే సార్, ఇప్పుడు మీ పార్టీ మా పార్టీ అని కాదు.
అవును, మేము మేము కట్టాం కానీ నువ్వు అది మేము కట్టాం కానీ నువ్వు అది కూడా కట్టలేదుగా.
ఇవన్నీ మాట్లాడకుండా ఇవన్నీ
మేము కట్టాం, నువ్వు అది కూడా కట్టలేదుగా.
ఇప్పుడు మీ సార్ మీకు ముందే చెప్పా, మీరు గురుస్వామిగా ఉన్నప్పుడు మీకు
మాట్లాడకుండా మీరు మీరు ఒక నిమిషం, మీరు ఒక నిమిషం,
గురుస్వామి గారు
చెప్తున్నాం అంటే మీరు అనేది పద్ధతే, పద్ధతిలో లేదని కాదు.
అనవసరం అనవసరం ఓకే, అవన్నీ కాదు. మీకు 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 ఏం బాగాలేదు చెప్తే నేను అది నోట్ చేసుకుని పాయింట్ రాస్తా. నేను
చెప్పండి, ఏం పడలేదు చెప్పండి.
అంటే మా ఒక్కరి గురించి కాదండి, ఎందరో చదువు ఎందరో చదువుకున్న పిల్లలు, సారన్న సారన్నట్టు చదువుకున్న విద్యార్థులు, చదువు చదువుకున్న విద్యార్థులు
నేను రాసే మనిషిని, మీ గురించి కాదు, రైతు గురించి మాట్లాడుతున్నా. నేను రైతు గురించి, మీరు రైతు గురించి మాట్లాడినప్పుడు రైతు గురించి చెప్పండి అంటున్నా. వీళ్ళు రైతులే, వీళ్ళు రైతులే, వీళ్ళు చెప్పమనండి.
మాకు ఏదండి వచ్చింది కానీ దేనికి రేటు లేకపోతే ఏ పంటకు ఉందండి రేటు?
ప్లస్ ఇటువైపు రైతు.
సార్ నీ వరేస్తున్నా ఒరుగు లేదు, మినువేస్తున్నా మినుము లేదు, పెసరేస్తున్నా పెసర లేదు.
ఇంత ముందు ఉందా? ఇంత ముందు ఉందా?
ఎందుకు లేదు? తొమ్మిది వేలు అమ్మిని జొన్నలు ఇరవై ఆరు వందల రూపాయలు అమ్మిని వైఎస్ ప్రభుత్వంలో. నా ఒడ్లు వచ్చేసి రెండు వేలు అమ్మిని, మినువులు వచ్చేసి తొమ్మిది వేలు అమ్మిని. ఈ పదకొండు సరే రెండేళ్ళు తీసేస్తే తీసేయి, ఆ తొమ్మిది వేలు అమ్మిని. మేమే రైతులు. నేను అరవై ఎకరాల వ్యవసాయం వేస్తా. నాకు అరవై ఎకరాల మీద ఇరవై లక్షలు లాసు సంవత్సరానికి. ఇరవై లక్షల రూపాయలు నా ఒక్కడికి లాసు. ఇది మా మామయ్య పాతికేసేవాడు. ఈ చంద్రబాబు నాయుడు వచ్చినా పాతికేసినవాడల్లా పదికి వచ్చాడు. ఏది ఒడ్లు రేట్లు లేవు, మిలవలు రేట్లు లేవు అని.
సరే, ఓకే, అయిపోయింది కదా. మొన్న ఆహా మొన్న కౌలు రైతునా ఏదో రైతు రైతు ఒక నిమిషం, రైతుది ఎంత తీసుకున్నారు ఎకరానికి?
ఆ చెప్పండి ఏమిచ్చాడు? ఆ చెప్పు.
ఎకరానికి ఎంత తీసుకున్నారు?
ఎకరా ఏది రైతు భరోసా డబ్బులేనా? ఎవడేమన్నాడు అండి?
అక్కర్లేదు అనొచ్చుగా, అనొచ్చుగా, అనొచ్చుగా.
ఎందుకు వేశాడు? అసలు వేసాం, ఓటు వేసాం.
అక్కర్లేదు, నాకు అక్కర్లేదు స్వామి, నాకు అక్కర్లే, నాకు అక్కర్లేదని చెప్పొచ్చాను అని చెప్పి అనొచ్చుగా.
జగన్ జగన్మోహన్ రెడ్డి నీకు ఓటు వేసాడా ఓటు వేయలేదా? కులం ప్రాంతం ఎవడు చూడలా, ఓటైనాడు కూడా వేసేసాడు అధికారం. ఈయనట్టు కాదు, పొలం ఉందా లేదా చూసుకోడు.
అదే కేంద్ర ప్రభుత్వం అయినా కానీ వద్దనొచ్చుగా, వద్దనొచ్చుగా, వద్దనొచ్చుగా.
అర్హత అర్హత ఉన్నోడు కల్లా పోవాలి. జగన్మోహన్ రెడ్డి అర్హత ఉన్నోడు కల్లా పంపించాలి. మనం వాడు ఓటేసాడా లేదు, ప్రాంతం చూడడం, మతం చూడడం, భేదం చూడడం అన్నాడు. మొత్తానికి వేసేసాడు. మన నాడదానికి నాకు జగన్ ప్రభుత్వంలో నా తల్లికి వందనం కింద ఏటా పదమూడు పదమూడు వేల రూపాయలు పడాయి. ఈ సంవత్సరం రాగానే ఒక సంవత్సరం పడలా. రెండో సంవత్సరం వెళ్తే పంచాయతీ గడిపోతే నీకు మూడు ఎకరాల పొలం ఉందని చూపిస్తుంది, నీ పేరు మీద మూడు ఉందని చూపిస్తుంది. అప్పుడున్న మూడు ఇప్పుడు లేదా? ఉందిగా. ఎందుకు తీసేయటం? ఓటేసావా?
నా నా పొట్ట కొట్టి నీ పెట్టాడు, నా పొట్ట కొట్టి నీ పెట్టాడు తెలుసా?
ఓటేసాం.
నా పొట్ట కొట్టి నీ పెట్టాడు.
ఏ పట్టండి గురుస్వామి గారు?
నా నా దగ్గర లేదు, అయినా కానీ నాది కొట్టి నీకు పెట్టాడు. ఇప్పుడు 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 కొట్టట్లా, ఇప్పుడు ఇప్పుడు జరుగుద్ది, అది తెలుసుకోండి.
గురుస్వామి గారు, గురుస్వామి గారు, గురుస్వామి గారు,
నా పొట్ట కొట్టి నీకు కొట్టాడు.
స్వామి మీ నాయకులు మంచివాళ్ళు కాదని మేము అనలేదు, మీ నాయకులు మంచివాళ్ళు కాదు అని మేము అనలేదు.
ఎన్ని జగన్ కాదు కాదు జగన్మోహన్ రెడ్డి సింగిల్ గా కొట్టాలంటే ఎవడి వల్ల కాదు, ఎప్పటికీ తరం కాదు.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పనులు పావల వంతు మీ మీ స్వామి చేయలేదు,
ఎవరు చేయలే.
పావలా కూడా
ఇంటింటికి రాజధాని తీసుకొచ్చాడు, ఊరూరు
పావల కూడా లేదు.
లేదా?
నిరూపించండి, నిరూపించండి.
ఊరూరికి రాజధాని తీసుకొచ్చాడు. ఈయనేమో అమరావతి రాజ్యం
ఇప్పుడు
వెళ్ళి ఎక్కడో అడవుల్లో చెట్లు వీళ్ళకి తెలుసుగా, వీళ్ళు వీళ్ళకి డబ్బు ఉందిగా, వీళ్ళకి ఉందిగా, వీళ్ళ జేబులో ఏమన్నా ఇస్తున్నాడా?
చేస్తానంటాడు.
ఎంతమంది రైతులకు ఇచ్చాడు? ఎంతమంది రైతులకు ఇచ్చాడు? అంటే ప్రతి ప్రతి ఒక్కరికి ఇస్తే నేనా? ప్రతి
మీరు
ఓటు
ఒక్కరికి ఇస్తానా? ఒక నిమిషం
మీరు
ఓటు లేని వాళ్ళకి ఇచ్చాడంటే చదువు, ఓటు లేని వాళ్ళకి చదువు
మాట్లాడబాక మాట్లాడబాక ప్రతి ఒక్కరికి
మీరు
ఇచ్చాడు, ఇంగ్లీష్ మీడియం.
ఇస్తానా? ఎంతమందికి ఇచ్చారు?
మీరు గురు మీరు
ఓటు లేని పిల్లలకి ఇంగ్లీష్ మీడియం ఇచ్చాడు.
ఏంటది ఇంగ్లీష్ మీడియం?
గురుస్వాముగా
పాడైపోయిన ట్యాబులా? ఆ ట్యాబులు కూడా ట్యాబులు కూడా ఆ ట్యాబులు కూడా స్కామే, ఆ ట్యాబులు కూడా స్కామే, ఆ ట్యాబులు కూడా స్కామే మాట్లాడుతున్నారు.
అయ్యే టాబ్లెట్ నాడు నేడు స్కూల్ మాదే మా ఏడో ఊళ్ళో తిట్ట మధ్య ఊరు నాడు నేడికి ఎంత ఖర్చు పెట్టి అంత బాగా చేశాడు వెంకటేశ్వరపురంలో. మా ఉదాహరణ చూసుకుంటే ఊరూరు చేశాడండి గురుస్వామి గారు.
అంటే ఇంకొక రకంగా కాదు, అంటే
మీరంటే అవదో పని అవదో.
కాంట్రాక్ట్లు ఎంతమంది ఎంత తిన్నారు?
స్వామి మంచోళ్ళే
నేనే సప్లై నేనే సప్లై కాంట్రాక్ట్ ఎంత తిన్నాడు?
సరే తిట్టేది అన్నారులే, తిన్న కాదంటలా తినకుండా ఎట్టుంటారు, తినకుండా ఎట్టుంటారు స్వామి?
నాయకు స్వామి నాయకుల పాత్ర లేదు, అది నాయకుల పాత్ర ఏం కాదు, అది అలా జరుగుతుంది. మరి ఒక రకంగా ఇప్పుడు మా మా స్వామి అన్నారా,
సరే సరే, ఇప్పుడు మీరు సహజంగా మాట్లాడుతున్నారుగా. ఏమీ లేని బీద దౌర్భాగ్యుడ రూపాయి ఎందుకు జేబులో తీట్లా?
అసలు ఏ ఈ కొత్తగా ఏ పథకం కనిపెట్టాడండి గురుస్వామి గారు?
జేబులో ఎందుకు తీట్లా? వీడు వీడు అగో వీడు ఇల్లు కొంపలు అన్ని తాకట్లు పెట్టుకుని ఇది చేసుకున్నాడు.
చంద్రబాబు నాయుడు కొత్తగా ఏ పథకం పెట్టి ఏ పథకాలు ఇచ్చాడు?
ఒక వాడు బాబు రాగానే అన్ని చేసి లక్షల కోట్లు ఎట్ట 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 తిన్నాడు?
ఆరు అన్నాడు, ఆరింట్లో ఒకటన్నా లేదు.
లక్షల కోట్లు అడ్వాన్స్ ట్యాక్సులు ఎట్ట కడుతున్నాడు? నా డబ్బేగా. అంటే నా డబ్బు మొత్తం నా దక్కల్లా, దానిలో పైసా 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 పైసాలో పైసా పైసాలో పైసా పైసా అయినా నా వంతుందిగా, నా వంతుందిగా. అది నా డబ్బు కాదా?
ఏ ఏది ఏమైనా స్వామి, ఏది ఏమైనా గురుస్వామి గారు, మనము పార్టీల పరంగా మనం మనం కొట్టుకోకూడదు.
నా డబ్బు కాదా? నా డబ్బు కాదా?
జగన్మోహన్ రెడ్డి అప్పు చేసి పెట్టాడు, అప్పు చేసి పెట్టాడు.
ఇప్పుడు
జేబుల్లో ఏమైనా
మేము
ఉండండి,
తీసుకొచ్చారా?
మేము మేము మనుషుల కోసం
జగన్మోహన్ రెడ్డి
ఏమైనా జేబులో అప్పు లేకుండా చెప్పారా?
పాకులాడుతున్నాం, రాష్ట్రం కోసం పాకులాడుతున్నాం.
ఇప్పుడు
ఈ ఈ
నేను
జగన్మోహన్ రెడ్డి
జేబుల్లో
నేను పార్టీ అంటలా, నేను మనుషుల కోసం పాకులాడుతున్నాం, రాష్ట్రం బాగుపడాలని మాట్లాడుతున్నాం.
ఉండండి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు,
అది తెలుసుకోండి.
బాబాయింది స్వామి గురుస్వామి
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, ఇప్పుడు మీరే అన్నారు ఉండండి, ఇప్పుడు మీరు అన్నారా ఉదాహరణకి ఈయన కొంచెం సౌండ్ పార్టీ ఈయన కొంచెం సౌండ్ పార్టీ అన్నారు.
మేము మేము అన్ని మేము అన్ని చంపుకొని చేసాం. మరి ఎందుకు దేశం బాగుపడాలి, రాష్ట్రం బాగుపడాలని.
ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? ఆ సౌండ్ పార్టీ వాడిని గట్టి నొక్కేవారు, ముందు నొక్క లాగేవారు, ఆ లాగి పేదలు పంచేవారు.
ఎవరు?
జగన్మోహన్ రెడ్డి టైంలోను జగన్మోహన్ రెడ్డి టైంలోను
మీకు ఇంకో విషయం తెలుసా? కొన్ని వాళ్ళు జేబులు వేసుకున్నారు, పేదల మనుషులా వాళ్ళు. ఇగో ఈ మనిషే ఈ మనిషే తిట్టినాడు, నా డబ్బులే కాంట్రాక్ట్ డబ్బులు ఇవ్వలేదు, నా నాది నా ప్రభుత్వం అని చెప్పి చెప్పుకోవడం నాకు సిగ్గేస్తుందని ఈ మనిషే చెప్పాడు. రెండున్నర కోట్లు మూడు కోట్లు ఉన్నాయట.
చేసుకోరు పెళ్ళాన్ని కూడా సాగు అంటామంటే గురుస్వామి గారు.
చెప్పండి, అడగండి, ఈ మా అడగండి. ఇవన్నీ చెప్పొద్దు. మీరు ఖండించారు, మీరు ఖండించినప్పుడు ఒకటే చెప్పండి, ఇంత ముందు ఐదేళ్లు బాగుందా?
బాగుంది బాగుంది బాగుంది.
ఏ విధంగా బాగుంది?
ఏ ఏ విధంగా బాగులేదో మీరు చెప్పండి.
ఏ విధంగా నేను అడుగుతున్నా, ఏ విధంగా బాగుంది?
ఏం ఏ సార్ అంతేనా?
ఏ విధంగా బాగుంది చెప్పండి.
మీరు ఏ విధంగా బాగులేదు చెప్పండి, మనం ఏ విధంగా బాగుందో చెప్తాం.
నాకు తెలీదు, మీ రైతుల గురించి నాకు తెలీదు. ఏ విధంగా బాగాలేదు చెప్పండి, నేను రాస్తా, నేను రాస్తా.
ఏడు శాతం రైతులు రైతులు రైతులకు ఏడు చేశారు మీ చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఏడు చేశారు చెప్పండి, ఏడు చేశారు?
ఎక్కడో తీసుకెళ్లి నీలాంటి వాళ్ళకి వెలుగునిస్తున్నారు. చాలదా? ప్రతి మనిషి చేయకలా, ప్రతి మనిషి చేయకల్లా, ప్రతి మనిషి చేయకల్లా.
సంవత్సరానికి సంవత్సరానికి వారు రైతు రైతుకి రైతు
ఒక మనిషి చేశానని చెప్పి చెప్పండి. ఒక ఒక్క మనిషికి చెప్పానని చెప్పి చెప్పండి. ఒక్క మనిషికి చేశాడు అని చెప్పి చెప్పండి. మీ వాళ్ళు
దీని అయ్యే తీయాలి.
ఈ రోజు కొన్ని కోట్ల మంది ఇంజనీరింగ్ పిల్లలు చదువుకుంటున్నారు.
మాట్లాడబాకండి, మాట్లాడబాకండి.
మాట్లాడడం మాట్లాడు మాట్లాడే ప్రపంచంలో ఉండేది.
ఆ మెడికల్ కాలేజీలు పోతే ఎట్ట తయారైంది? మెడికల్ కాలేజీలు లేవు.
అదే సార్, ఇప్పుడు మీ పార్టీ మా పార్టీ అని కాదు.
అవును, మేము మేము కట్టాము, నువ్వు అది మేము కట్టాము, నువ్వు అది కూడా కట్టలేదుగా.
ఇవన్నీ మాట్లాడకుండా ఇవన్నీ
మేము కట్టాము, నువ్వు అది కూడా కట్టలేదుగా.
ఇప్పుడు మీ సార్, మీకు ముందే చెప్పా, మీరు గురుస్వామిగా ఉన్నప్పుడు మీకు
మాట్లాడకుండా మీరు ఒక నిమిషం, మీరు ఒక నిమిషం,
గురుస్వామి గారు
చెప్తున్నా అంటే మీరు అనేది పద్ధతే, పద్ధతిలో లేదని కాదు.
అనవసరం అనవసరం ఓకే, అవన్నీ కాదు. మీకు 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 ఏం బాగాలేదో చెప్తే నేను అది నోట్ చేసుకుని పాయింట్ రాస్తా. నేను
చెప్పండి, ఏం పర్లేదు చెప్పండి.
అంటే నా ఒక్కరి గురించి కాదండి, ఎందరో చదువు ఎందరో చదువుకున్న పిల్లలు, సారన్న సారన్నట్టు చదువుకున్న విద్యార్థులు, చదువు చదువుకున్న విద్యార్థులు
నేను రాసే మనిషిని, మీ గురించి కాదు, రైతు గురించి మాట్లాడుతున్నా నేను. రైతు గురించి మీరు రైతు గురించి మాట్లాడినప్పుడు రైతు గురించి చెప్పండి అంటున్నా. వీళ్ళు రైతులే, వీళ్ళు రైతులే, వీళ్ళు చెప్పమనండి.
మాకు ఏదండి వచ్చిన కానీ దేనికి రేటు లేకపోతే ఏ పంటకు ఉందండి రేటు?
ప్లస్ ఇటువైపు రైతు.
సార్ నీ వరేస్తున్నా ఒరుగు లేదు, మినువేస్తున్నా మినుము లేదు, పెసరేస్తున్నా పెసర లేదు.
ఇంత ముందుందా? ఇంత ముందుందా?
ఎందుకు లేదు? తొమ్మిది వేలు అమ్మిని జొన్నలు ఇరవై ఆరు వందల రూపాయలు అమ్మిని వైఎస్ ప్రభుత్వంలో. నా ఒడ్లు వచ్చేసి రెండు వేలు అమ్మిని, మినువులు వచ్చేసి తొమ్మిది వేలు అమ్మిని. ఈ పదకొండు సరే రెండేళ్ళు తీసేస్తే తీసేయి, ఆ తొమ్మిది వేలు అమ్మిని. మేమే రైతులు. నేను అరవై ఎకరాల వ్యవసాయం వేస్తా. నాకు అరవై ఎకరాల మీద ఇరవై లక్షలు లాసు సంవత్సరానికి. ఇరవై లక్షల రూపాయలు నా ఒక్కడికి లాసు. ఇది మా మామయ్య పాతికేసేవాడు. ఈ చంద్రబాబు నాయుడు వచ్చినా పాతికేసినవాడల్లా పదికి వచ్చాడు. ఏది ఒడ్లు రేట్లు లేవు, మిలవలు రేట్లు లేవు అని.
సరే, ఓకే, అయిపోయింది కదా. మొన్న ఆహా మొన్న కౌలు రైతునా ఏదో రైతు రైతు ఒక నిమిషం, రైతుది ఎంత తీసుకున్నారు ఎకరానికి?
ఆ చెప్పండి ఏమిచ్చాడు? ఆ చెప్పు.
ఎకరానికి ఎంత తీసుకున్నారు?
ఎకరా ఏది రైతు భరోసా డబ్బులేనా? ఎవడేమన్నాడండి?
అక్కర్లేదు అనొచ్చుగా, అనొచ్చుగా, అనొచ్చుగా.
ఎందుకు వేశాడు? అసలు వేసాం, ఓటు వేసాం.
అక్కర్లేదు, నాకు అక్కర్లేదు స్వామి, నాకు అక్కర్లేదు, నాకు అక్కర్లేదని చెప్పొచ్చు అని చెప్పి అనొచ్చుగా.
జగన్ జగన్మోహన్ రెడ్డి నీకు ఓటు వేసాడా, ఓటు వేయలేదా? కులం ప్రాంతం ఎవడు చూడలా, ఓటైనాడు కూడా వేసేసాడు అధికారం.
రైతు భరోసా అనేది కేంద్ర ప్రభుత్వం, స్టేట్ గవర్నమెంట్ కాదు.
ఈయన అట్టగారు పొలం ఉందా లేదా చూసుకోడు.
అదే కేంద్ర ప్రభుత్వం అయినా కానీ వద్దనొచ్చుగా, వద్దనొచ్చుగా, వద్దనొచ్చుగా.
అర్హత అర్హత ఉన్నోడి కల్లా పోవాలి. జగన్మోహన్ రెడ్డి అర్హత ఉన్నోడి కల్లా పంపించాలి. మనం వాడు ఓటేసాడా లేదు, ప్రాంతం చూడడం, మతం చూడడం, భేదం చూడడం అన్నాడు. మొత్తానికి వేసేసాడు. మన నాడదానికి నాకు జగన్ ప్రభుత్వంలో నా తల్లికి వందనం కింద ఏటా పదమూడు పదమూడు వేల రూపాయలు పడాయి. ఈ సంవత్సరం రాగానే ఒక సంవత్సరం పడాల. రెండో సంవత్సరం వెళ్తే పంచాయతీ గడిపోతే నీకు మూడు ఎకరాల పొలం ఉందని చూపిస్తుంది, నీ పేరు మీద మూడు ఉందని చూపిస్తుంది. అప్పుడున్న మూడు ఇప్పుడు లేదా? ఉందిగా. ఎందుకు తీసేయటం? ఓటేసావా?
నా నా పొట్ట కొట్టి నీ పెట్టాడు, నా పొట్ట కొట్టి నీ పెట్టాడు తెలుసా?
ఓటేసాం.
నా పొట్ట కొట్టి నీ పెట్టాడు.
ఏ పట్టండి గురుస్వామి గారు?
నా నా దగ్గర లేదు, అయినా కానీ నాది కొట్టి నీకు పెట్టాడు. ఇప్పుడు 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 కొట్టట్లా, ఇప్పుడు ఇప్పుడు జరుగుద్ది, అది తెలుసుకోండి.
గురుస్వామి గారు, గురుస్వామి గారు, గురుస్వామి గారు ఎన్ని
నా పొట్ట కొట్టి నీకు కొట్టాడు.
స్వామి, మీ నాయకులు మంచివాళ్ళు కాదని మేము అనలేదు, మీ నాయకులు మంచివాళ్ళు కాదు అని మేము అనలేదు.
చేసుకున్నా జగన్ కాదు కాదు జగన్మోహన్ రెడ్డి సింగిల్ గా కొట్టాలంటే ఎవడి వల్ల కాదు, ఎప్పటికీ
ఆ
కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పనులు పావల వంతు మీ మీ స్వామి చేయలేదు,
తరం కాదు. ఎవరు చేయలా.
పావలా కూడా
ఇంటింటికి రాజధాని తీసుకొచ్చాడు, ఊరూరు
పావల కూడా లేదు.
లేదా?
నిరూపించండి, నిరూపించండి.
ఊరూరికి రాజధాని తీసుకొచ్చాడు. ఈయనేమో అమరావతి రాజధాని చేస్తానంటాడు.
వెళ్ళి ఎక్కడో అడవుల్లో చెట్లు వీళ్ళకి తెలుసుగా, వీళ్ళు వీళ్ళకి డబ్బు ఉందిగా, వీళ్ళకి ఉందిగా, వీళ్ళ జేబులో ఏమన్నా ఇస్తున్నాడా? ఎంతమంది రైతులకు ఇచ్చాడు? ఎంతమంది రైతులకు ఇచ్చాడు? అంటే ప్రతి ప్రతి ఒక్కరికి ఇస్తే నేనా?
మీరు
ఓటు
ప్రతి ఒక్కరికి ఇస్తానా? ఒక నిమిషం
మీరు
ఓటు లేని వాళ్ళకి ఇచ్చాడంటే చదువు, ఓటు లేని చదివించాడు ఇంగ్లీష్ మీడియం.
మాట్లాడబాక, మాట్లాడబాక, ప్రతి ఒక్కరికి ఇస్తానా? ఎంతమందికి ఇచ్చారు?
మీరు గురు మీరు
ఓట్లేని పిల్లలకి ఇంగ్లీష్ మీడియం ఇచ్చాడు.
ఏంటది ఇంగ్లీష్ మీడియం పాడైపోయిన ట్యాబులా?
గురుస్వాముల
ఆ ట్యాబులు కూడా ట్యాబులు కూడా ఆ ట్యాబులు కూడా స్కామే, ఆ ట్యాబులు కూడా స్కామే, ఆ ట్యాబులు కూడా స్కామే మాట్లాడుతున్నారు.
అయ్యే టాబ్లెట్ నాడు నేడు స్కూల్ మాదే మా ఏడో ఊళ్ళో నాడు పిట్ట పిట్ట మధ్య ఊరు నాడు నేడికి ఎంత ఖర్చు పెట్టి అంత బాగా చేశాడు వెంకటేశ్వరపురంలో. మా ఉదాహరణ చూసుకుంటే ఊరూరు చేశాడండి గురుస్వామి గారు.
అంటే ఇంకొక రకంగా కాదు.
మీరంటే అవదో పని అవదో.
అంటే స్వామి మంచోళ్ళే
కాంట్రాక్ట్లు ఎంతమంది ఎంత తిన్నారు? నేనే సప్లై, నేనే సప్లై. కాంట్రాక్ట్లు ఎంత తిన్నాడు?
సరే తిట్టేది అన్నారులే, తిన్న కాదంటలా తినకుండా ఎట్టుంటారు,
ఏ సప్లై బా ఏ సప్లై స్వామి?
నాయకు స్వామి నాయకుల పాత్ర లేదు,
తినకుండా ఎట్టుంటారు స్వామి.
విజయవాడ ఉన్నారు జైలు
అదే నాయకుల పాత్ర ఏం కాదు. అది అలా జరుగుతుంది మరి ఒక రకంగా. ఇప్పుడు మా మా స్వామి అన్నారా,
సరే సరే, ఇప్పుడు మీరు సహజంగా మాట్లాడుతున్నారుగా. ఏమీ లేని బీద దౌర్భాగ్యుడ రూపాయి ఎందుకు జేబులో తీట్లా?
అసలు ఏ ఈ కొత్తగా ఏ పథకం కనిపెట్టాడండి గురుస్వామి గారు?
జేబులో ఎందుకు తీట్లా? వీడు వీడు అగో వీడు ఇల్లు కొంపలు అన్ని తాకట్లు పెట్టుకుని ఇది చేసుకున్నాడు.
చంద్రబాబు నాయుడు కొత్తగా ఏ పథకం పెట్టి ఏ పథకం ఇచ్చాడు?
ఒక వాడు బాబు రాగానే తగ్గి చేసి లక్షల కోట్లు ఎట్ట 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 తిన్నాడు?
ఆరన్నాడు, ఆరింట్లో ఒకటన్నా లేదు.
లక్షల కోట్లు అడ్వాన్స్ ట్యాక్సులు ఎట్ట కడుతున్నాడు? నా డబ్బేగా. అంటే నా డబ్బు మొత్తం నా దక్కల్లా, దానిలో పైసా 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 పైసాలో పైసా పైసాలో పైసా పైసా అయినా నా వంతుందిగా, నా వంతుందిగా. అది నా డబ్బు కాదా?
ఏ ఏది ఏమైనా
మరి ఇప్పుడు మా డబ్బులు కాదు మరి
నా డబ్బు కాదా?
స్వామి, ఏది ఏమైనా గురుస్వామి గారు,
ఉచిత బస్సు ఇచ్చింది మా డబ్బులు కాదు మరి
నా డబ్బు కాదా?
మనము పార్టీల పరంగా మనం మనం కొట్టుకోకూడదు.
ఉచిత బస్సు మా డబ్బులు కాదు స్వామి.
జగన్మోహన్ రెడ్డి అప్పు చేసి పెట్టాడు, అప్పు చేసి పెట్టాడు.
ఇప్పుడు
జేబుల్లో
మేము
ఉండండి,
తీసుకొచ్చారా?
మేము మేము మనుషుల కోసం
జగన్మోహన్ రెడ్డి ఉండండి
వీళ్ళ జేబుల్లో అప్పు లేకుండా
పాకులాడుతున్నాం, రాష్ట్రం కోసం పాకులాడుతున్నాం.
ఉండండి ఇప్పుడు
చెప్పారా ఈ ఈ
నేను
జగన్మోహన్ రెడ్డి
జేబుల్లో?
నేను పార్టీ అంటలా, నేను మనుషుల కోసం పాకులాడుతున్నాం, రాష్ట్రం బాగుపడాలని మాట్లాడుతున్నాం.
ఉండండి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు.
అది తెలుసుకోండి.
బాబాయింది స్వామి గురుస్వామి
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, ఇప్పుడు మీరే అన్నారు ఉండండి.
మేము మేము అన్ని మేము అన్ని చంపుకొని చేసాం. మరి
ఇప్పుడు మీరు అన్నారా ఉదాహరణకి ఈయన కొంచెం సౌండ్ పార్టీ సార్, ఈయన కొంచెం సౌండ్ పార్టీ అన్నారు.
ఎందుకు దేశం బాగుపడాలి, రాష్ట్రం బాగుపడాలని.
ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఏంటి, ఆ సౌండ్ పార్టీ వాడు గట్టి నొక్కేవారు, ముందు నొక్క లాగేవారు, ఆ లాగి పేదలు పంచేవారు.
ఎవరు?
జగన్మోహన్ రెడ్డి టైంలోను జగన్మోహన్ రెడ్డి టైంలోను.
మీకు ఇంకో విషయం తెలుసా? కొన్ని వాళ్ళు జేబులు వేసుకున్నారు, పేదలు పంచలా. వాళ్ళు ఇగో ఈ మనిషే ఈ మనిషే తిట్టినాడు, నా డబ్బులే కాంట్రాక్ట్ డబ్బులు ఇవ్వలేదు, నా నాది నా ప్రభుత్వం అని చెప్పి చెప్పుకోవడం నా చేస్తుందని ఈ మనిషే చెప్పాడు. రెండున్నర కోట్లు మూడు కోట్లు ఉన్నాయట.
చేసుకోరు పెళ్ళాన్ని కూడా సాగు అంటామంటే గురుస్వామి గారు.
చెప్పండి, అడగండి, ఈ మా అడగండి.